లులు కంపెనీకి భూములు ఇచ్చే వ్యవహారంలో కూటమిలో విభేదాలు తలెత్తనయ్యా? అవునని తెలుస్తోంది. మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ లులుకి భూములు ఇవ్వడంలో ప్రభుత్వం అనవసరంగా చాలా లిబరల్గా ఉంది, వాళ్ళు ఇష్టారాజ్యంగా అనేక డిమాండ్లు పెడుతున్నారు చెప్పి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, అలాగే జనసేనకు చెందినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ వీళ్ళిద్దరూ కొన్ని ఇష్యూస్ని రైజ్ చేశారట. స్పెసిఫిక్గా ఏమిటంటే, ఆల్రెడీ వైజాగ్లో ల్యాండ్ ఇవ్వడానికి ఒప్పందం కుదిరింది. గతంలో ఏమైంది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వైజాగ్లో ఒక మాల్ కట్టడానికి, మాల్ అండ్ కన్వెన్షన్ సెంటర్స్ కట్టడానికి ల్యాండ్ ఇచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి అవన్నీ క్యాన్సిల్ చేసింది. అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం చాలాసార్లు దీని గురించి మాట్లాడేది. లులు లాంటి పెట్టుబడిదారుల్ని తరిమి కొట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అధికారంలోకి రాగానే వాళ్ళు మళ్ళీ పిలిచారు. యూసఫ్ అలీ అని చెప్పి దాని ప్రమోటరు లులుకి, ఆయన ఒరిజినల్గా కేరళకు చెందినవాడు, కానీ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో చాలా కాలంగా స్థిరపడ్డాడు. అక్కడ మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి ఆయనకి. సో కేరళలో ఇంకా చాలా చోట్ల, తమిళనాడులో కూడా వాళ్ళకి చాలా మాల్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ విశాఖపట్నంలో ఆయన గతంలో ఏదైతే చెప్పాడో అవి కట్టడానికి వీళ్ళు ల్యాండ్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. దాంతోపాటుగా మల్లవల్లిలో కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నారట. అంటే చర్చలు జరుగుతున్నాయి మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ఒకటి, తర్వాత విజయవాడలో పాత బస్ స్టాండ్ ఉంది, ఆ ప్లేస్ ఖాళీగా ఉంది, అక్కడ కూడా మాల్ కట్టడానికి వీళ్ళకి ల్యాండ్ ఇవ్వడానికి చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ అట్లాగే నాదెండ్ల మనోహర్ కొన్ని ఇష్యూస్ రైజ్ చేశారట. అదేంటంటే, ముందుగా పవన్ కళ్యాణ్ ఫేర్ ఎక్స్పోర్ట్స్ అని ఉంది వాళ్ళకి, లులు వాళ్ళకి సబ్సిడరీ అనమాట అది. ఈ ఫేర్ ఎక్స్పోర్ట్స్కి మల్లవల్లి ఫుడ్ పార్క్లో ఒక ల్యాండ్ పార్సల్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు, ఏడు ఎకరాల నలభై ఎనిమిది సెంట్లు. దేనికంటే ఫుడ్ ప్రాసెసింగ్కి అని చెప్తున్నారు. అయితే బహుశా నేను అనుకుంటాను ఎవరో ఈ సమాచారం ఇచ్చుంటారు, ఎందుకంటే లులు వాళ్ళు అక్కడ పశువు వధ చేస్తారు, గోమాంసాన్ని ప్రాసెసింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు అనేటువంటి సమాచారం ఏదో వచ్చి ఉంటుంది. అందువల్ల ఫుడ్ ప్రాసెసింగ్ అంటున్నారు. ఏంటి ఫుడ్ ప్రాసెసింగ్, ఆ వివరాలు ఏమన్నా చెప్పారా? వెజిటబుల్స్ ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తున్నారా, మాంసాన్ని ఫుడ్ ప్రాసెసింగ్ చేస్తున్నారా, మాంసాన్ని చేస్తే ఏ మాంసాన్ని చేస్తున్నారు, ఇవన్నీ వివరాలు ఏమన్నా ఉన్నాయా? అంటే అక్కడి నుంచి అక్కడ పశువు వధ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎబట్వార్ అంటారు కదా, ఆ పశు వధశాల లాంటిది, దానికే ఫుడ్ ప్రాసెసింగ్ అని పేరు పెడుతున్నారు అనేటువంటి అనుమానాలతోటి ఈ ప్రశ్నలు రైజ్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వ్యూన్ అయ్యి, లేదా ఓన్లీ ఫుడ్ ప్రాసెసింగ్ మాత్రమే, ప్రాసెసింగ్ అంటే ఏంది, దాన్ని హైజీనిక్గా చేయటము, ప్యాకింగ్ చేయటము, ఇట్లాంటివన్నీ food processing, not for slaughtering అన్నట. అంటే పశు వధ చేయడానికి వీల్లేదు, అక్కడ ఆ క్లారిటీ ఉన్నది అని చెప్పి ఆయన హామీ ఇచ్చారట. అక్కడతో అది అయిపోయింది. ఆ తర్వాత వీళ్ళకి ల్యాండ్ ఇచ్చేటప్పుడు లూలు వాళ్ళు చాలా కండిషన్లు పెడుతున్నారు. వాళ్ళు తీసుకుంటున్నటువంటి ల్యాండ్కి పదేళ్లకు ఒకసారి ఐదు శాతం పెంచాలి లీజ్ రేటు అని చెప్పి వాళ్ళు కండిషన్ పెట్టారట. చివరికి ప్రభుత్వం వాళ్ళు అంటే అఫీషియల్స్ దాని మీద చర్చించి ప్రతి ఐదు సంవత్సరాలకి ఐదు పర్సెంట్ చొప్పున పెంచడానికి చివరికి ఒప్పుకున్నారట. అయితే ఇక్కడ వీళ్ళు ప్రశ్నించింది ఏంటంటే ప్రతి మూడేళ్లకు ఒకసారి పది శాతం పెంచాలని చెప్పి ప్రభుత్వ నిబంధనలు చెప్తున్నాయి. అందరికీ అదే పద్ధతిలో ఇస్తున్నాం. ప్రతి మూడేళ్లకి పది శాతం పెంచాలంటే వీళ్ళొక్కళ్ళకే ఎగ్జామ్షన్ ఇచ్చి ఐదేళ్లకి ఐదు శాతం మాత్రమే అని ఎట్లా ఇస్తాము? వాళ్ళు అక్కడ మాల్ కట్టి షాపులకి అద్దెకిస్తారు. అద్దెకిస్తే అక్కడ ఇదే విధంగా వాళ్ళు ఐదేళ్లకి ఐదు శాతం మాత్రమే పెంచుతారా, లేదు ప్రతి సంవత్సరం పెంచుతారా, వాళ్ళు ఇష్టారాజ్యంగా పెంచుకోవచ్చా, ప్రభుత్వం మాత్రం వీళ్ళకి ఇంత కన్సెషన్ ఇవ్వాలా అనేటువంటి ప్రశ్న కూడా వేశారట. ఈ విధంగా అసలు ఈ లులు కంపెనీ ప్రభుత్వానికి ఇన్ని కండిషన్లు పెట్టడం ఏంటి, ఈ విధంగా టర్మ్స్ అండ్ కండిషన్స్ని డిక్టేట్ చేయడం ఏంటి అన్నట్టుగా పవన్ కళ్యాణ్ మాట్లాడారట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకొని లేదు లేదు, వాళ్ళు ఆ రకంగా కనుక కండిషన్లు పెడతా ఉంటే మాత్రం సహించేది లేదు, వాళ్ళు పెట్టేటువంటి కండిషన్లకి మనమేమీ తలవగ్గము, అటువంటి కండిషన్లు కనుక పెడుతూ ఉంటే దీని మీద మళ్ళీ పునఃపరిశీలన చేద్దాము అని అన్నారట. సో చివరికి ఆ విధంగా ఈ సమస్య మీద చర్చ ముగిసింది. సో ఇక్కడ ప్రధానంగా అంశం ఏంటంటే బహుశా ఈ మల్లవల్లిలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పేరుతోటి లులు గనక రేపు స్లాటర్ హౌస్ను పెట్టి, అంటే పశు వధశాలను పెట్టి అక్కడ ఈ సోకాల్డ్ ఫుడ్ ప్రాసెసింగ్ చేసి దాన్ని అక్కడి నుంచి ఎస్పెషల్లీ మిడిల్ ఈస్ట్కి ఎగుమతి చేస్తారు ఇండియా నుంచి, గోమాంసం కావచ్చు ఇతర మాంసం కావచ్చు. ఆ విధంగా కనుక చేస్తే అది ముందు ముందు రాజకీయంగా కూడా ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో బహుశా పవన్ కళ్యాణ్ దీని మీద అబ్జెక్షన్స్ రైజ్ చేశారు అని చెప్పి అనుకుంటున్నారు.